హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం పాలకూర పన్నీర్ చేస్తున్నాం చూడండి. నేను పాలకూర 4 కట్టలు తీసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ వేసి ఇలా కుక్కర్లో వెనిపి పెట్టుకున్నాను బాగా నీట్గా. ఇది ఈ పన్నీర్ చేస్తున్నాను నేను. ఈ పన్నీర్ హోమ్ మేడ్ పన్నీరు. ఓకే, అందుకుగాను కొద్దిగా ఆయిల్లో కొన్ని ఆనియను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. కారం కూడా వేసేసాను. ఎందుకు ఇప్పుడు నేను టమాటా ప్యూరీ ఒక 3 టమాటాలు వేసుకున్నాను పెద్దవి. ఆ టమాటా ప్యూరీ వేస్తున్నాను, చాలా బాగుంటుంది పాలకూర పన్నీరు. పాలకూర చాలా మంచిదన్నమాట. ఓకే, వేగనిద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనము టమాటా ప్యూరీ వేసాం కదా, ప్యూరీ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకుందాం. కొద్దిగా వేగనిద్దాం. ధనియా పౌడర్ వేగింది. ఇప్పుడు మనం ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్నటువంటి పాలకూరని మిశ్రమాన్ని మనం ఇందులో వేసేద్దాం. కొద్దిగా ఉడకనిద్దాం. వాటర్ తక్కువ పోసుకోవాలి, ఎందుకంటే వాటరు వేసామంటే అసలు టేస్ట్ పోతుంది. అందువల్ల మనం వాటర్ లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకుందాం, ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంతా దీనికి పట్టాలి కాబట్టి. పన్నీర్ని నేను ముందుగా ఆయిల్లో బాగా ఎర్రగా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకుందాం. అంతే, చాలా సింపుల్. కొద్దిగా వేగనిచ్చిన తర్వాత మనము సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా చూడండి, గరం మసాలా పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. గరం మసాలా వేస్తే టేస్ట్ బాగా, స్మెల్ బాగా వస్తుంది, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం కొద్దిగా మగ్గనిచ్చి తీసేసుకుందాం. అయిపోయింది కూర. మన curry అయిపోయింది. చాలా సూపర్గా కుదిరింది కూర కూడా. చపాతీలో కానీ రైస్లో కానీ వేడివేడిగా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు చేసుకొని తినండి, కామెంట్ చేయండి నా పాలక్ పన్నీర్ curry ఎలా ఉందో. నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.